Welcome to city news. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో సదాశివపేట, సంగారెడ్డి చైర్మన్లు కాంగ్రెస్ కైవసం చేసుకోవడం ఖాయమని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండల పరిధిలోని వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో సదాశివపేట, సంగారెడ్డి పట్టణ నాయకుల మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా TPCC working president Jaggareddy, TGIIC chairman Nirmala Jaggareddy హాజరయ్యారు. రెండు పట్టణాల్లో జగ్గారెడ్డి చేసిన పనులు ఎన్నో ఉన్నాయని, సమన్వయంతో ముందుకు వెళ్లి గెలిచి రావాలని జగ్గారెడ్డి అన్నారు. రెండు పట్టణాలకు కమిటీలు నిర్వహించి అభ్యర్థులను ఎంపిక చేయాలని వారికి సూచించారు. పదేళ్లు అధికారం లేకపోయినా కష్టకాలంలో ఉన్న నాయకులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని, అందరి అభిప్రాయం మేరకు ఎంపిక జరగాలని, వెన్నుపోటు పొడిచే నాయకులకు పార్టీ నుంచి తొలగిస్తామని ఆయన స్పష్టం చేశారు. వార్డులో ఎన్ని వాగ్దానాలు చేసి తాము వచ్చిన వాటిని పరిష్కరించడానికి ముఖ్యమంత్రిని కలిసి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ప్రజలు అవకాశం ఇచ్చారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు మన మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ. ఫస్ట్ మీ అందరికీ ఈ సమావేశంలో ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు, మున్సిపల్ చైర్మన్ సంబంధించిన అభ్యర్థులు, వైస్ చైర్మన్లు అందరు కూడా సంగారెడ్డి సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించి అందరు కూడా ఈ సమావేశంలో మీరందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ముందుగా మీ అందరికీ నేను తెలియజేయడం ఏంటంటే, ఈ రెండు మున్సిపాలిటీలు సంగారెడ్డి మున్సిపాలిటీ, సదాశివపేట మున్సిపాలిటీ, ఈ రెండు మున్సిపల్ చైర్మన్లు ఫుల్ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్లు గెలిపించుకోండి అని, గెలిపివ్వాలి, గెలిపించుకోండి అని మీ అందరూ కూడా కోరుతున్నాను.
కాంగ్రెస్ జెండా సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్, కాంగ్రెస్ జెండా సదాశివపేట మున్సిపల్ చైర్మన్, కాంగ్రెస్ జెండా ఎగరాలి. అది మీ అందరి మీద బాధ్యత. ఎందుకంటే ఇంకా ఒక 3 సంవత్సరాలు మనము అధికారంలో ఉంటాం. PCC president Mahesh Kumar Goud, CM Revanth Reddy గారు అందరు స్టేట్మెంట్లు మీరు అందరు చూస్తున్నారు. ఈ 3 ఏళ్ళు కాక మళ్ళీ 5 ఏళ్ళు రావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నామని మీరు అందరూ చూస్తున్నారు. ఈ 3 సంవత్సరాలు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా మీ 2 మున్సిపాలిటీల ప్రజలకు మీరందరూ కౌన్సిలర్లుగా, కాంగ్రెస్ కౌన్సిలర్లుగా గెలిచి చైర్మన్లు, వైస్ చైర్మన్లు అయ్యి కాంగ్రెస్ పార్టీ పరంగా 2 మున్సిపాలిటీలకు అయ్యి మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా పనులు చేయించి ప్రజలకు ఇచ్చే అవకాశాన్ని మీరే ప్రజల దగ్గర తీసుకునే ప్రయత్నం చేసుకోవాలి. మీరందరూ మీ 2 మున్సిపాలిటీలకు సంబంధించి మళ్ళీ మీ అందరు కూడా చెప్తున్నా, మీ యొక్క వార్డులలో క్యాండిడేట్లని మీరే డిసైడ్ చేసుకోండి. ఎవరి బస్తీలలో వాళ్ళే క్యాండిడేట్లను డిసైడ్ చేసుకోండి. ఫస్ట్ ఛాన్స్ మీకే ఇస్తున్నా. ఎవరి వార్డులలో మీరు ముఖ్యులు, ఒకరా ఇద్దరా ముగ్గురు అభ్యర్థులు ఉన్నట్టున్నారో మీరందరూ ఒక దగ్గర కూర్చోండి. కూర్చొని మీరే క్యాండిడేట్లని డిసైడ్ చేసుకోండి. నా సూచన. రిజర్వేషన్లు వచ్చిన తర్వాత ఏ బస్తీలో ఎలాంటి రిజర్వేషన్స్ వచ్చింది దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. గతంలో ఎన్నికల్లో ఎవరైతే పోటీ చేసి గెలిచిర్రో, బాబు సౌండ్ కమ్కరో బాబు సల్లో ఎవరైతే కౌన్సిలర్లుగా గెలిచిర్రో లేదా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు మీరందరూ కూడా పూర్తి బాధ్యతను తీసుకున్న మీరు ఎవరైతే పోయిన ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఓడిపోయిన ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తి బాధ్యత తీసుకోండి.
ఈ రిజర్వేషన్స్ ఏమొస్తాయో ఇంకా తెలియదు కాబట్టి రిజర్వేషన్ వచ్చిన తర్వాత గతంలో కాంగ్రెస్ కౌన్సిలర్లుగా ఎవరైతే పోటీ చేసారో గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు పూర్తి బాధ్యత తీసుకొని ఆ రిజర్వేషన్ల ప్రకారం కూర్చొని పోయిన రిజర్వేషన్స్ వచ్చినాయా లేవా, వస్తే పోయినసారి పోటీ చేసిన వాళ్ళు ఎట్లా పోటీ చేయాలి, లేదా ఎవరైతే ఆ రిజర్వేషన్ చేంజ్ అయింది, రిజర్వేషన్ చేంజ్ అయితే ఆ వార్డులో గెలిచిన కౌన్సిలరు ఎవరైతే ఓడిపోయిన కౌన్సిలర్ ఉన్నాడో, సపోజ్ ఒక వార్డు బీసీ కౌన్సిలర్ ఉన్నాడు, అది ఒకవేళ ఎస్సీ అయిందనుకో, దాని బాధ్యత బీసీ కౌన్సిలర్ ఎవరైతే గెలిచారో వాళ్ళదే బాధ్యత. సపోజ్ ఒక ఎస్సీ వాడు ఉంది, ఎస్సీ వాడు బీసీ అయిందనుకోండి, ఈ ఎస్సీ కౌన్సిలరు ఆ బీసీ కౌన్సిలర్ సహకరించి గెలిపించుకోవాలి. సరే, సగం మంది ఆడవాళ్ళు సగం మంది మగవాళ్ళు ఉంటారు. ఒకటి, కొత్తగా ఎవరు వచ్చినా వాళ్లకు టికెట్లు ఇవ్వబడదు, ఇది క్లియర్. అన్న ఈ వార్డులో మన క్యాండిడేట్ వీక్ ఉన్నాడు, మన క్యాండిడేట్ పైసలు లేవు, ఇంకొక క్యాండిడేట్ వస్తే ఆయన దగ్గర పైసలు ఉన్నాయి, ఈయనకి ఇస్తే బాగుంటుందని ఎవరు సలహాలు ఇచ్చే ప్రయత్నం చేసినా అది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. సార్కి చెప్తే వినడేమో, మేడం చెప్తే ఇంటడేమో అని ప్రయత్నం చెయ్యకండి. అర్థమైందా? సార్ చెప్తే వినడేమో, మేడం చెప్తే మేడం రికమెండ్ మీద సార్ చెప్తే వింటాడేమో అని మేడంతో కూడా ట్రై చేయకండి. మేడం చెప్పిన విన్నావా మేడం? ఇక్కడ నువ్వు వినాలి ఫస్ట్, వాళ్ళు వినడు కాదు. ఇది క్లియర్. ఇక ముఖ్య నాయకులు ఎవరికైతే బాధ్యత ఉందో ఎవరైనా సరే ముఖ్య నాయకులు ఎవరు ఆలోచనలో ఉంటే తీసేసేయండి. ఇక నో ఫ్రెష్ క్యాండిడేట్, ఫ్రెష్ క్యాండిడేట్లు ఎవరు కూడా అవకాశం లేదు. ఇది క్లియర్గా. అంటే ఇప్పుడు వస్తున్నాడు కండువ వేసి టికెట్ ఇచ్చే ప్రసక్తి లేదు క్లియర్గా.
ఫస్ట్ నిర్మల ఒక డౌట్ అడుగుతుంది, ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చిన వాళ్ళు ఎంపీ ఎలక్షన్లో వచ్చిన వాళ్ళకి సంగతి ఏందని అడిగింది. నా ఫస్ట్ ప్రయారిటీ 10 సంవత్సరాలు మనం అధికారం లేనప్పుడు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి. ఎమ్మెల్యేలు ఎంపీ ఎలక్షన్లు వచ్చిన వాళ్ళకు సెకండ్ ప్రయారిటీ. ఇది క్లియర్ స్టాండ్, ఇది స్టాండ్. కాబట్టి మన స్టాండ్లో ఏం మార్పు ఉండదు. ఇక ఇది అందరు కూడా పాటించాలి, అందరు కూడా గమనించాలి. చైర్మన్ అభ్యర్థి బీసీ జనరల్ అయినా, బీసీ మహిళ అయినా, ఓసీ జనరల్ అయినా, ఓసీ మహిళ అయినా కూన సత్య మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్ అభ్యర్థి. కనబడు ఒకసారి. వైస్ చైర్మన్ అభ్యర్థి, వైస్ చైర్మన్ అభ్యర్థి, వైస్ చైర్మన్ అభ్యర్థి షఫీ ఆఫీస్ కౌన్సిలర్. ఇన్ కేస్ మీరు ఒక డౌట్ చెప్పిండు.